అందించబడతాయి. రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు కూడా వైద్య విలువైన వైద్య సేవలు అందించబడతాయి. దాంట్లో ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ విలువైన వైద్య సేవల్ని ఇన్సూరెన్స్ కంపెనీ అందిస్తుంది. రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే వైద్య సేవల్ని డాక్టర్ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ద్వారా సేవలు అందించబడతాయని చెప్పేసి మనం చేస్తాను. గత ప్రభుత్వంలో ఈ సర్వీసెస్ ఏదైతే ఆరోగ్యశ్రీ అనే పథకం కింద చేసేవాళ్ళు, వాళ్ళు కేవలం నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి మాత్రమే ఈ వైద్య సేవల్ని అందించడం జరిగేది. అప్పుడు నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ కేవలం ఐదు లక్షలు మాత్రమే ఆ వైద్య సేవలు, విలువైన వైద్య సేవలు అందించేవాళ్ళు అనుకుంటాను. బట్ ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వైద్య సేవలు అందించడం, అది కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా only E H S employment housing scheme ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ వైద్య సేవలు అందించబడితే మనం చేస్తాను. అదే ప్రత్యేకంగా వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ప్రస్తావించి వారికి కూడా ఈ వైద్య సేవలు అందించే పరిగణించాలని చెప్పేసి, కన్సిడర్ చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించారు. తప్పకుండా వారికి కూడా ఈ వైద్య సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఈ ఇరవై ఐదు లక్షల విలువైన వైద్య సేవలకు సంబంధించిన చెల్లింపులు కూడా ఇన్సూరెన్స్ కంపెనీయే ప్రాసెస్ చేసి చెల్లించేస్తుంది. డబ్బులు ఏదైతే చెల్లించాలో అది చెల్లించేస్తుంది, ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేస్తుంది తర్వాత. అదేవిధంగా ఏదైతే మూడు ఈ పథకం ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య సేవలు ఏదైతే ఇప్పుడు అందించబడుతున్నాయో అవన్నీ కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఎక్సెప్ట్ ఈహెచ్ఎస్, డబ్ల్యూజేహెచ్ఎస్ ఏదైతే ఉన్నాయో తొమ్మిది లక్షల మంది మాత్రమే వాళ్ళు, మిగతా ఐదు కోట్ల రెండు లక్షల మందికి కూడా ఈ వైద్య సేవలు మూడు వందల మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య సేవలు అందించబడతాయని చెప్పేసి మనం చేస్తాను. గతంలో ప్రభుత్వ రంగ హాస్పిటల్స్ లో కేవలం నూట అరవై తొమ్మిది వైద్య సేవలు మాత్రమే రిజర్వ్ చేయబడితే ఇప్పుడు మూడు వందల ఇరవై నాలుగు వైద్య సేవల్ని ఈ కేంద్ర గవర్నమెంట్ హాస్పిటల్స్ ద్వారా అందించబడతాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఈ ఆర్ఎఫ్పిలో ఈ ప్రతిపాదనలు ఏదైతే ఉందో కొన్ని ఈ పేషెంట్ కి సంబంధించి మెరుగైన సేవలు అందించడానికి అనేక సూచనలు కూడా చేపట్టాయి. ఉదాహరణకి మనం హాస్పిటల్లో చేరిన తర్వాత అప్రూవల్ రావాలని చెప్పేసి చెప్తారు. సో అప్రూవల్ రోజైనా రాలేదు, రెండు రోజులు రాలేదు. గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు ఏమిటంటే దాని మీద ఒక బాధ్యతగా ఆ కార్యక్రమాన్ని చేయకపోవటం మూలంగా హాస్పిటల్లో చేరిన తర్వాత దీనికి అప్రూవల్ లేదు కాబట్టి మీరు డబ్బులు కడితే మేము చేస్తామని చెప్పి ఒక విధానం ఉండేది. దానివల్ల చాలా నష్టపోయారు. కానీ ఇప్పుడు ఈ ఆర్ఎఫ్పిలో పేషెంట్ చేరిన తర్వాత ఆరు గంటల లోపల పర్మిషన్ ఇచ్చే, అప్రూవల్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేను రోజుల లోపల దీనికి సంబంధించి లావాదేవీలు హాస్పిటల్స్కి ఏదైతే పేమెంట్ చేయాలో ఆ ట్రాన్సాక్షన్ కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి నిబంధనలు చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఎటువంటి ఫ్రాడ్స్ జరిగినా కూడా కేంద్ర ప్రభుత్వం anti fraud P M P M J A Y alignment anti fraud programme ద్వారా ఏడు రోజుల్లో గుర్తించి దాని మీద ఏ విధమైన చర్యలు తీసుకోబడుతున్నాయని కూడా మానిటర్ చేసే విధంగా ఈ ఈ ఆర్ఎఫ్పి తయారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఏదో ఇచ్చేసాము, పథకం ఇచ్చేసాము, ప్రజలు హాస్పిటల్స్కి వెళ్ళిపోయిన కాకుండా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆధ్వర్యంలో నడిపే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి వీటన్నిటిని కూడా ఏ విధంగా జరుగుతుంది ఎప్పటికప్పుడు మానిటర్ చేయటమే కాకుండా ఒక క్యూఆర్ కోడ్నిచ్చి పేషెంట్ తనకి జరిగిన వైద్య విధాన ప్రొసీజర్స్ ఏమిటి, దానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఏమిటి, అన్ని విషయాలు కూడా తెలుసుకోవడానికి, ఎక్కడైనా ఆలస్యం అయితే ఎందుకు ఆలస్యమైంది, ప్రతి స్టేజ్ ను కూడా పేషెంట్ తెలుసుకునే హక్కు కలిగించే విధంగా ఈ క్యూఆర్ కోడ్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పటి ప్రభుత్వంలో పదిహేడు medical colleges with hospitals sanction అయిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఆనాటి ప్రభుత్వంలో కేవలం ఆరు మాత్రమే, ఏడు మాత్రమే పూర్తి చేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మిగిలిన పది కాలేజెస్ ని పీపీపీ మోడ్ లో పూర్తి చేయడానికి టూ ఫేజెస్ లో బిడ్స్ పిలవటానికి తయారు చేసిన ఆర్ఎఫ్పి, డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మొదటి ఫేజ్ లో ఆదోని, మార్కాపూర్, మదనపల్లి మరియు పులివెందుల్లో ఆ, మొదటి ఫేజ్ లో ఇది టేకప్ చేయబడుతుంది. మిగిలిన ఆరు కాలేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ ఆరు కాలేజెస్ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ రాగానే దానికి కూడా వెంటనే ఇదే ఆర్ఎఫ్పి, ఇటువంటి ఆర్ఎఫ్పిని మళ్ళీ ఇచ్చి దానికి కూడా పీపీపీని తయారు చేస్తాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఏదేమైనా కూడా ఈ పది కాలేజెస్ లో కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై twenty twenty seven twenty twenty eight academic year కి అడ్మిషన్స్ జరిగే విధంగా ఈ కాలేజెస్ ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ పీపీపీ మోడ్ లో కూడా స్టూడెంట్స్ కి ఎటువంటి ఆర్థిక భారం పడకోకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఏపీసీఆర్డిఏ అథారిటీ తీర్మానం number resolution number five forty six oblique twenty twenty five dated two
Spam call.
రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న ఈ అనాథరైజ్ కన్స్ట్రక్షన్ కానీ ఇరెగ్యులర్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, వీటిని రెగ్యులరైజ్ చేయడానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. మరి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి జరిగిన సర్వే ప్రకారం యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్, నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు డీవియేషన్స్, పదివేల రెండు వందల పన్నెండు అడిషనల్ ఫ్లోర్స్ ఉన్నాయని చెప్పేసి సర్వే జరిగింది. వీటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేయడానికి ప్రతిపాదనలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ నుంచి వాళ్ళకి కట్టుకునే అవకాశం కల్పించే విధంగా యంత్రాంగం పనిచేసి, అంటే ఇప్పుడు కట్టుకున్న తర్వాత తప్పని పరిస్థితులు రెగ్యులరైజ్ చేసే పరిస్థితులు రానికోకుండా కట్టేటప్పుడే నియంత్రణ చేయాలి. ఒకవేళ కట్టడం డ్రోన్స్ ద్వారా కానివ్వండి, లేకపోతే రకరకాల సర్వేస్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా సర్వే చేసి ఎప్పుడైతే ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందో వెంటనే వాటిని డిమాలిషన్ చేసి ఆ వీళ్ళు నష్టపోకుండా కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పరిశ్రమలు వాణిజ్య శాఖ ద్వారా చిత్తూరు జిల్లాలో Mother Dairy Fruit and Vegetable Private Limited మరియు మెసర్స్ ఏస్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ పెట్టుబడికి ప్రతిపాదనలకు సంబంధించి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు జరిగిన ఎస్ఐబిబి సమావేశం చేసిన సిఫార్సును ఆమోదించడానికి ఆ ఎన్ని మన పరిశ్రమలు మరియు వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించింది. ఈ రెండు ఇండస్ట్రీస్ కూడా చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేస్తారు. మరి అదేవిధంగా మదర్ డైరీ ఫ్రూట్ ఏదైతే ఉందో నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల పెట్టుబడి, ఇది ఎన్డీడీబీ సబ్సిడీ సబ్సిడరీ, నూట ఎనభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఇంకొక సంస్థ ఏదైతే ఏస్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ఏదైతే ఉందో వాళ్ళు మిల్క్ అండ్ డైరీ ప్రొడక్ట్స్ తయారు చేస్తారు. ఏడు వందల ఎనభై ఆరు కోట్ల పెట్టుబడి, డైరెక్ట్ గా వెయ్యి మందికి, ఇండైరెక్ట్ గా పదిహేను వందల మందికి ఆ, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి ఈ ప్రతిపాదనలో తెలపడం జరిగింది. మరి ఈ ఏస్ ఇంటర్నేషనల్ కి డెబ్బై మూడు పాయింట్ ఆరు మూడు ఎకరాలని ఆ, ఇవ్వటం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అయ్యా, మదర్ డైరీకి మదర్ డైరీకి ల్యాండ్ అనుకుంటాను. ఆ స్పేస్ సిటీ మరియు వాటికి సంబంధించిన నాలుగు ప్రధాన తయారీ ప్రతిపాదనల కోసం ఎకరానికి ఐదు లక్షలు కేటాయించడానికి సవరతో ఆమోదించబడింది. వీళ్ళు ఏంటంటే శ్రీహరికోట దగ్గర ఆ, దాదాపు వెయ్యి ఎకరాలు అనుకుంటాను నాకు తెలిసి. వీటిని కూడా అక్కడ సదుపాయాలు అక్కడ కలిగించడం జరుగుతుంది. ఇదే స్టార్ట్అప్ కంపెనీ. అతను చాలా ఇంట్రెస్ట్ గా యువకులందరూ కూడా ముందుకు వచ్చారని చెప్పేసి ఆ, మరి కేబినెట్ లో కూడా తెలియజేయడం జరిగింది డిపార్ట్మెంట్. అదేవిధంగా మొత్తం దాదాపు మూడు మూడు ఫేసెస్ లో ఈ ప్రపోజల్ లో తీసుకురావడం జరిగింది. ఆ ఎక్స్ట్రా ప్రాజెక్టుల ప్రారంభాన్ని వేగవంతం చేయడానికి మెసర్స్ అపోలో టైర్స్ లిమిటెడ్ పెట్టుబడి ప్రతిపాదనకు సంబంధించి ఎస్ఐపిబి సమావేశంలో చేసిన సిఫార్సులకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలపడం జరిగింది. ప్రాజెక్టుల ప్రారంభాన్ని వేగవంతం చేయడానికి అవసరమైన భూముల కేటాయింపు సక్రమంగా ఆమోదించడానికి మరియు సంబంధిత విధానాల ప్రకారం విద్యుత్, రోడ్డు, పారిశ్రామిక నీరు మొదలైన కొన్ని ఇన్పుట్ల నిబంధనలకు పి పార్క్ పాలసీ క్రింద ప్ర- ప్రైవేట్ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి కోసం ఎస్ఐబిబి సమావేశంలో వరహ Aquapharma, Association of Lady Entrepreneurs ALEAP మరియు M S J Kumar Infra Projects లిమిటెడ్లు చేసిన ప్రతిపాదనలకి ఆమోదం తెలపడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము.